Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక లక్ష్మి అయితే టెండర్ గెలుస్తుంది కదా, అరవింద ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి మనీషా సరయుకి కాల్ చేస్తుంది. సరియు, ఈ టెండర్ నీకే వస్తుంది అనుకున్నాను, కానీ చివరి క్షణంలో ఆ లక్ష్మి 2% తగ్గించి మరీ కోట్ చేస్తుందని అస్సలు అనుకోలేదు, సారీ సరియు అని చెప్పేసి అంటూ ఉంటే, సరేలే ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ఈ ప్లాన్ వర్కౌట్ అయితే టెండర్ మాత్రమే దక్కేది, కానీ నెక్స్ట్ ప్లాన్ వేస్తే నందన్ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా రోడ్డును పడేటట్టు చేయొచ్చు అని చెప్పేసి సరియు అంటూ ఉంటుంది. సరే అయితే నాకు కూడా ఇవాళ ఒక ప్రశ్నకి సమాధానం దొరికింది సరియు. ఇంతకాలం కుంభమేళా నుంచి వచ్చినప్పటి నుంచి అరవింద్ అత్తయ్య నా మీద ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నారా అనుకున్నాను, కానీ ఒక ఆడపిల్ల పుడితే మిత్రను కాపాడుతుంది అనే ఒకే ఒక కారణం చేతే నా మీద ప్రేమను చూపిస్తున్నారు. ఇప్పుడు నాకేమో చాలా భయంగా ఉంది అని అనగానే, అవునవును ఇప్పుడు 2 వారాల్లో కడుపులో బిడ్డకి హార్ట్ బీట్ వస్తుంది అని అరవింద్ ఆంటీకే డాక్టర్స్ చెప్పారు. నిన్ను దగ్గరుండి కంటికి రెప్పలా చూసుకుంటారు, ఎందుకంటే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమేనా. కానీ ఇప్పుడు నువ్వు అరవింద ఆంటీ దగ్గర అడ్డంగా దొరికిపోతావు మనీషా. ఈ సమస్యకి త్వరగా ఏదో ఒక ఫుల్ స్టాప్ నువ్వు పెట్టాల్సిందే, లేకపోతే నువ్వు అరవింద ఆంటీ దృష్టిలో ఇక చాలా చెడ్డదాని అయిపోవడమే కాదు, నిన్ను మెడపట్టుకొని ఇంటి నుంచి బయటకు గెంటేసినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ లక్ష్మికి ఎఫెక్ట్ వచ్చేటట్టు నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అనగానే, ఓకే సరియు తప్పకుండా చేస్తాను అని చెప్పేసేసి మనీషా అంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ పిల్లలతోటి మిత్ర, లక్ష్మి, ఇక జాను వీళ్ళందరూ కూడా మిత్రకు హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నాం, ఇక ఈ ఉగాది పండుగను అందరం హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, ఈ ఉగాది పండుగ నుంచైనా సరే మన అందరం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి దేవయాని అయితే మనీషా దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి మనీషా, నీ ముఖంలో ఏదో తెలియని భయము కంగారు కనిపిస్తుంది, ఏమైంది అని అనగానే, ఆంటీ ఇప్పుడు అరవింద్ అత్తయ్య నా మీద ప్రేమను చూపించటానికి అసలు కారణం ఏంటో అర్థమైపోయింది. మిత్రను కాపాడడానికి ఒక ఆడపిల్ల పుట్టాలి అంట. ఇప్పుడు అసలు నేను కడుపుతోనే లేదు, ఆడపిల్ల పుట్టిందన్న విషయం అరవింద్ ఆంటీకి తెలీదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదంటీ అని అనగానే, ఇంకేం చేస్తావు, నువ్వు అనుకున్నట్టే చేసుకోవాలి అని అనగానే, అవునంటీ అర్జెంటుగా అబార్షన్ అయిపోయిందని చెప్పేస్తే ఇక నా మీద ఎటువంటి భయము అనేది ఉండదు, కాబట్టి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనగానే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే మిత్రగారు మీరు ఫ్రూట్ జ్యూస్ తాగి పెయిన్ కిల్లర్ వేసుకోండి, నేను ఇంట్లో కొంచెం వర్క్ ఉంది చూసుకుంటాను అని చెప్పేసి లక్ష్మి ఉగాది కోసం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు ఆగు మనీషా, నేను చెప్తాను అని చెప్పేసి దేవయాని కిందకి వెళ్ళి ఒక ఆయిల్ బాటిల్ తీసుకొని అటు ఇటు చూసి నన్ను ఎవరూ చూడటం లేదు కదా అని స్టెప్స్ మీద ఆయిల్ వేసేసి సైలెంట్గా పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక పైన ఉన్న మనీషాకు కింద నుంచి సైగ చేస్తూ ఓకే ప్లాన్ డన్ సక్సెస్ అని చెప్పేసి వెళ్ళిపోవటంతో ఇక లక్ష్మి ఏమో తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో పైనుంచి వస్తూ ఉంటుంది మనీషా అయితే. ఇక వెంటనే మనీషా ఆయిల్ మీద కాలు వేసి కావాలని జారిపోయినట్టు ఉండగా ఆ మాపు కర్రతో ముఖాన్ని అడ్డుగా పెట్టి పడుకోకుండా అడ్డు పెడుతుంది లక్ష్మి అయితే. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా వస్తారు. ఏమైంది మనీషా, నీకంతా బాగానే ఉంది కదూ, నీకేం కాలేదు కదూ అని చెప్పేసి అరవింద ఎమోషనల్ అయిపోతూ ఉండగా పక్కనే ఉన్న దేవయాని, అక్క ఈరోజు ఇంట్లో ఇంత పెద్ద ప్రమాదం జరగటానికి గల కారణం ఈ లక్ష్మిని అక్క, మనీషాని కావాలని ఈ రకంగా దెబ్బ కొట్టింది ఈ లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా లక్ష్మికి ఏం పని పిన్ని, నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటే, ఎందుకంటే మనీషా కడుపులో ఉన్న బిడ్డను కడుపులోనే చంపేయటానికి ఈ ప్లాన్ చేసింది ఈ లక్ష్మి అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. లేదు, ఈ ఆయిల్ డబ్బా తీసుకొని వచ్చింది, దీని అంతటికీ కూడా కారణం దేవయాని అత్తయ్యే అని చెప్పేసి జాను అయితే చెప్పేస్తుంది. పక్కనే ఉన్న కొడుకు కూడా వివేక్ వచ్చేసి, అవును పెద్దమ్మ, మామ్ ఇటు నుంచి ఆయిల్ డబ్బా తీసుకుని రావటం నేను నా కళ్ళారా చూశాను అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. అరవింద అరక్షణం కూడా ఆలోచించుకోకుండా ఇక తోటి కొడలను కూడా చూడుకోకుండా ఒక్కసారిగా దేవయాని చంప పగల కొడుతుంది. చూడు దేవయాని, ఇది ఎందుకు చేశావో నేను అడగను, కానీ ఇటువంటి పనులు మళ్ళీ మళ్ళీ జరిగితే నీ ప్రాణాలైనా తీసేస్తాను, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి అరవింద్ అయితే చంప పగలకొట్టడంతో ఒక్కసారిగా దేవయానికి అరవింద చంప పగలకొట్టిన దానికన్నా జాను వివేకి అడ్డంగా ఇక ఇరికించారని చెప్పేసి కోడలు జానును చూసి, వసే జాను, నీ సంగతి ఇలా కాదే, అసలు నిన్నే ఇంటి నుంచి బయటకు గెంటించేస్తాను, మా అక్క చేతే నా చంప పగల కొట్టిస్తావా అని చెప్పేసి లోపలే తిట్టుకుంటూ ఉంటుంది. ఇదే సందులో సడేమియా, ఇదే నాకు మంచి అవకాశం, ఇంతకు మించిన అవకాశం నాకు రానే రాదు అని చెప్పేసి ఇక వెంటనే మనీషా, అమ్మా నొప్పి, అబ్బా నొప్పి, ఆంటీ నా పెయిన్ని అస్సలు భరించలేకపోతున్నాను ఆంటీ అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్ని పిలిపించాల్సింది అని చెప్పడంతో ఆల్రెడీ డాక్టర్స్తో లింకప్ చేసుకొని ఉంటుంది కదా, ప్రెగ్నెంట్ లేకపోయినా ఉన్నట్టు. సో ఆ డాక్టర్కి నొప్పి నొప్పి అంటూనే ఇక మెసేజ్ అయితే చేస్తుంది, జరిగింది ఈ రకంగా నువ్వు చెప్పాలి అని చెప్పేసి. ఇక ఆ డాక్టర్ అయితే ఇంటికైతే వస్తారు. డాక్టర్ గారు ఒకసారి మనీషని చూడండి, అసలే పైనుంచి జారింది, ఆ తర్వాత నుంచి ఒకటే స్టమక్ పెయిన్ అంటుంది అని చెప్పేసేసి కంగారు పడిపోతూ ఉంటారు. Don't worry, మీరు కంగారు పడద్దు, పేషెంట్ ఎక్కడా అని చెప్పేసి మనీషాని చెకప్ చేయడానికి వెళ్తుంది. మనీషా అబార్షన్ అయిపోయిందని చెప్పండి అని చెప్పడంతో సరే అయితే అని డాక్టర్స్ కిందకి వచ్చేసేసి, అరవింద్ గారు మీరు కంగారు పడి మీరు భయపడిందే నిజమయ్యింది. తను ఆయిల్ మీద నుంచి ఒక్కసారిగా జారింది కదా, సో అందులోనూ బాగా స్ట్రెస్కి గురి అవుతుంది అనుకుంటా, తనకి అబార్షన్ అయిపోయింది అని అనటంతో అరవింద ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే నా బిడ్డను కాపాడే వాళ్ళు ఎవరుంటారు? ఈ ఇంటికి ఆడపిల్ల వస్తే నా కొడుకుని గండాల నుంచి గట్టెక్కిస్తుంది అనుకున్నాను, ఇప్పుడు మనీషాకి అబార్షన్ కూడా అయిపోయింది అని చెప్పేసి అరవింద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే దీని అంతటికీ కూడా కారణం లక్ష్మీని అని ఒక పక్క, దేవయాని అని ఒక పక్క అని అంటూ ఉంటే ఎవరైతే ఏమి ఈ అవకాశం కూడా కోల్పోయాను, ఒకవేళ ఇది లక్ష్మీనే చేస్తే తన భర్తను గండాల్లోకి లాక్కునేది లక్ష్మీనే అవుతుంది అని చెప్పేసి అరవింద మనసులో ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అయితే అక్కడ నాగస్వామి వారు వచ్చేసేసి 12 నెలలు త్రయోదశి పూజ చేపిస్తే త్రయోదశి గండాలు తొలగిపోతాయని చెప్తారు కదా, కానీ అసలు కడుపుతో లేనే లేదు మనీషా, బిడ్డే లేదు, ఇక ఎవరితో చేయించాలి అని చెప్పేసేసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఏవండి ఇప్పుడు ఏం చేద్దామండి అని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ ఒకటే ఒక విషయం చెప్తూ ఉంటాడు. ముందు వచ్చేసేసి మనం లక్కీతో చెప్పిద్దాం అరవిందా, ఎందుకంటే పసికందునే దత్తత తీసుకున్నాడు మిత్ర, కాబట్టి ఆ పసికందుతో కొంతకాలం చేద్దాం, కొంతకాలం అయిన తర్వాత సమస్యకు ఆ దేవుడే పరిష్కారం చెప్తాడు, ముందు అయితే ఈ త్రయోదశి పూజను జరిపిద్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక నాగసాధువుతోటి ఇక మీరు 12 నెలలు చేయమని చెప్పేసి అన్నారు. ఈ 11 నెలల్లో నా మనవరాలితోటి 12 నెలల తప్పకుండా మిత్ర రక్తం పంచుకున్న కూతురుతోటి పూజ జరిపిద్దాం అనుకుంటున్నాం అని అనగానే ఇక నాగసాధువు కూడా సరే అని చెప్పడంతో ముందు త్రయోదశి పూజ అయితే ఇక గుడికి తీసుకుని వెళ్ళి లక్కీ పాపను కూర్చోపెట్టి మిత్ర గండాలన్నీ తొలగిపోవాలని ఈ రకంగా అయితే అరవింద పూజ చేపిస్తూ ఉంటుంది. పూజ అంతా కూడా జరిగిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏదో ఒక రకంగా ప్లాన్ చేద్దామంటే లక్ష్మికి గర్భసంచే లేదు. ఇప్పుడు ఇక మనీషాకి ఏమో అబార్షన్ అయిపోయింది, ఏం చేయాలి అని చెప్పేసి అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా అరవింద ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే అరవిందకి ఫోన్ కాల్ వస్తుంది తన ఫ్రెండ్ సర్కిల్లోంచి. చెప్పు జయ అని అంటూ ఉంటే, కంగ్రాచులేషన్సే, ఎప్పటి నుంచో మన క్లబ్లో నువ్వు టెండర్ వస్తుంది వస్తుంది అని అన్నావు, నీకు టెండర్ కూడా వచ్చిందని గుడ్ న్యూస్ నాకు తెలిసింది, కంగ్రాచులేషన్స్, ఎప్పుడు కూడా నువ్వే నెంబర్ 1లో ఉంటావు అని అనగానే thanks జయ, ఏంటి ఇలా ఫోన్ చేసావు, యాక్చువల్గా ఇక మన కిట్టి పార్టీకి చాలా టైం ఉంది కదా అని అంటూ ఉంటే, నేను కిట్టి పార్టీ గురించి చేయలేదు, నేను నీకు కంగ్రాచులేషన్స్ చెప్దామని అలానే ఇంకో గుడ్ న్యూస్ చెప్దామని చేశాను అని అనగానే, గుడ్ న్యూసా ఏంటది అని చెప్పేసి అనగానే, ఏంటా?
ఇక నా కోడలు ప్రెగ్నెంట్గా ఉంది అని అనగానే, అవునా, అప్పుడు ఏవేవో సమస్యలు అన్నట్టు చెప్పావు కదా అని అనగానే, లేదు నా కోడలు ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా తల్లి కాబోతుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద మంచి వార్తే చెప్పావు అని ఫోన్ని కట్ చేసిన తర్వాత ఒక్క క్షణం షాక్ అయిపోతుంది. నాకు ఆ దేవుడే ఈ సమస్యకు పరిష్కారం ఈ దారిలో చూపించాడా, కాబట్టి మనీషాకి కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా బిడ్డను కనిస్తే ఇక వెంటనే ఆడపిల్ల పుడుతుంది. ఆ తర్వాత నా కొడుకుని గండాల నుంచి గట్టెక్కిస్తుంది. ఈ వైజాగ్లోనే కాదు ఎక్కడికైనా తీసుకొని వెళ్ళి మనీషాని టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారానైనా ఆడపిల్ల కనేటట్టు చేయాలి అని చెప్పేసి ఇక అనుకుంటూ ప్లాన్ చేస్తూ ఉంటుంది మన అరవింద అయితే. ఇలా అనుకున్న తర్వాత ఉగాది పండగ అయిన తర్వాత ఏదో రకంగా చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద మనీషాని టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలనుకుంటుంది కదా. హాస్పిటల్కి అయితే కొంచెం వైజాగ్ దాటించి మరీ తనకు తెలిసిన డాక్టర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది అరవింద. అక్కడ వచ్చేసేసి భాస్కర్ వాళ్ళ ఆవిడ వచ్చేసేసి ప్రెగ్నెంట్గా ఉంటుంది. సో భాస్కర్ కూడా తన ఆవిడ్ని అదే హాస్పిటల్కి అయితే తీసుకొని వస్తాడు. మనీషానేమో రూమ్లోకి వెళ్తుంది, అరవింద హాస్పిటల్లో ఉంటుంది. అప్పుడే భాస్కర్ అటు నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా భాస్కర్ అరవిందను చూసి షాక్ అయిపోతాడు. అరవిందను చూసిన తర్వాత ఒక్కసారిగా భాస్కర్ ఇక మనీషాని హాస్పిటల్లో ఉంచటం ఇవన్నీ చూసిన తర్వాత భాస్కర్ అయితే అరవిందకు ఆ రోజు చీకటిలో శ్రీమంతం చేసింది ఎవరికో కాదు మీ కోడలు లక్ష్మీకే. ఆ రోజు హాస్పిటల్లో ఆడపిల్లను దత్తత తీసుకున్నది ఎవరో బిడ్డను కాదు, మిత్ర గారికి కవల పిల్లలు పుట్టారు, ఒకటి లక్కీ మరొకటి జున్ను అనే నిజాన్ని అదే హాస్పిటల్కి వచ్చిన భాస్కర్ అరవిందకు నిజం చెప్పబోతున్నాడా? ఈ రకంగా నిజం చెప్తూ ఉన్న సమయంలోనే మనీషాకు టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ అంతా కూడా జరిగిపోతుందా అనేది అరవింద తనకి కవల పిల్లలు మనవలు పుట్టారు, లక్కీ జున్ను మిత్రకు పుట్టిన రక్త సంబంధికులు అని తెలుసుకునే సమయంలోనే అక్కడ Manisha test tube baby process అంతా కూడా జరిగిపోవడంతో అరవింద ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇంకా మరెన్నో లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.